433వ నామము మదపాటల గండభూః. ఓం మదపాటల గండభూవే నమః. పాటలం అంటే ఎరుపు, పాటల వర్ణం అంటే ఎరుపు అని అర్థం. ఎరుపు తెలుపు కలిసిన వర్ణము. అమ్మ చెక్కిళ్ళు ఆ ఎరుపు తెలుపు కలిస్తే ఎట్లా ఉంటాయి? గులాబీ రంగులో ఉంటాయి. గులాబీ రంగులో అమ్మ చెక్కిళ్ళు మెరిసిపోతున్నాయి అని అర్థం వస్తుంది. విశ్వ నిఘంటువులో మదం అంటే కస్తూరి అని కూడా అర్థం ఉంది కనుక అది కూడా మనకి కస్తూరి, అందువలన కస్తూరితో పాటల వర్ణము గల చెక్కిళ్ళు అంటే ఈ గంధములో ఇవన్నీ కూడా కలుపుతారు. అలా పాటల వర్ణం కలిగినటువంటి చెక్కిళ్ళు కలతల్లి అని చెప్తున్నారు. అట్లాగే ఆ ఆనందం ఎరుపు తెలుపు కలిసినటువంటి వర్ణము, ఆ గులాబీ రంగు, ఆ ఆనందం ఆ చెక్కిళ్లలో కళ్ళల్లో నవ్వుతున్నప్పుడు ఆ కాంతి మెరిసిపోతూ చక్కగా కాంతులు వెదజల్లుతోంది. ఆ ఎర్రని పెదవుల మీద తెల్లని నవ్వుతో ఆ బుగ్గలు విచ్చుకుని ఆ లేత ఎర్రదనంతో ఆ బుగ్గలు మెరిసిపోతున్నాయి. ఆ ఆనందం యొక్క ఎర్రదనంతో మెరిసిపోయేటువంటి ఆ కపోలాలు ఎలా ఉన్నాయి? లేత గులాబీ రంగులో చక్కగా కాంతులీనుతూ కళ్ళకి ఆనందాన్ని కలిగిస్తూ అమ్మ సౌందర్యాన్ని వెదజల్లుతూ కనపడుతున్నాయి. అటువంటి బుగ్గలు కలిగిన తల్లి అది ఆ పారవశ్యపు గొప్పతనం వల్ల వచ్చినటువంటి కళ. సూర్య చంద్రులే అమ్మ కళ్ళుగా కూడా చెప్తారు. సూర్య చంద్రులు అగ్ని. శివుడికి మూడు కళ్ళు ఉన్నట్లే అమ్మకి కూడా మూడు కళ్ళు ఉంటాయి. అలాగే ఈ ఈ ఈ మెరుపు, ఈ ఎర్రదనము, ఈ గులాబీతనము ఆ మా అమ్మ ఆనందంతో వచ్చినటువంటి పారవస్యపు మెరుపు గొప్పతనము ఆ కళ్ళల్లో ఆ బుగ్గల్లో కనపడుతోంది. అదే మదపాటల గండభూహు అని చెప్తున్నారు. ఆ సౌందర్యాన్ని మనము మనసారా ఆస్వాదిద్దాము, కనులారా తిలకిద్దాము. అటువంటి ఆనంద సౌందర్యములు కలిగినటువంటి ఆ బుగ్గలు కలిగినటువంటి చల్లని తల్లి మదపాటల గంధభూకి నమస్కారం మనం చేసుకుందాం.